Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. కొత్తగా ఏమైనా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఇలా బేబీకార్న్తో బజ్జీని ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. ఈ బజ్జీని ప్రిపేర్ చేసుకోవడం కోసం బేబీకార్న్ని తీసుకొని వాటిని నీట్గా పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఏడెనిమిది బేబీకార్న్స్ని తీసుకుంటున్నానండి. మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇలా పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకున్న తర్వాత ఈ బేబీ కార్న్స్ని పొడుగ్గా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు బజ్జీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని ఫైనల్గా బియ్య పిండిని వేసుకోవాలి. దీన్ని ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నింటినీ యాడ్ చేసుకుందాం. సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్. తర్వాత కారం వేసుకోవాలి. కారం ఒక వన్ టేబుల్ స్పూన్. ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడిని ఒక పావు టేబుల్ స్పూన్, ఒక అర స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోవాలి. ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఈ మసాలా ఆ పిండి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం బజ్జీల పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో దీన్ని కూడా కలుపుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ వేసేసి జారుగా కలుపుకోకూడదండి. ఈ పిండి అనేది మనకి కొంచెం థిక్గా ఉంటేనే మనకి ఆ బేబీ కార్న్కి పిండి అనేది పడుతుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పిండిలోకి ఒక్కొక్క బేబీ కార్న్ని తీసుకొని పిండిలోకి డిప్ చేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బేబీ కార్న్ని పిండిలోకి ముంచుకొని మనం బజ్జీలు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలానే ఈ బేబీ కార్న్ని కూడా వేసుకోవాలి. ఈ బజ్జీలు అనేవి నిదానంగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా ఈ బజ్జీలన్నీ కాలి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక పక్కన పెట్టుకొని మిగిలిన బేబీ కార్న్ని కూడా ఇలానే బజ్జీల్లా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే baby corn bajji అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్స్ అనే యూట్యూబ్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇలాంటి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఇన్స్టాలో కూడా సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.